నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల కోసం కొత్త చట్టాన్ని తీసుకువస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ముఖ్యంగా ఈ యొక్క కొత్త చట్టం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసుల యొక్క భద్రత మరియు రక్షణను దృష్టిలో ఉంచుకుని చట్టాన్ని తీసుకువస్తూ ఉన్నారు. అలాగే గతంలో ఉన్న చట్టం ఏదైతే ఉందో దాన్ని సవరిస్తూ ఉన్నామని చెప్పి కువైట్లో ప్రవాసులు స్వేచ్ఛగా అలాగే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు కొత్త చట్టం ఉండబోతూ ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క చట్టానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం కువైట్లోని ప్రవాసులు మనం చూసుకుంటే మానవ అక్రమ రవాణా, వీసా వ్యాపారం, అకామా వ్యాపారం, అలాగే సరిగా జీతాలు ఇవ్వకపోవడం, అలాగే వారిని అవమానిస్తూ మాట్లాడడం, ఎక్కడికక్కడ వారిపైన దాడి చేయడం, అలాగే ఏదైనా ప్రశ్నించినప్పుడు అలాగే దాడి చేసి కొన్ని సందర్భాలలో మనం చూసుకుంటే ప్రవాసులను చంపివేస్తూ ఉన్నారు. వీటినన్నిటినీ పరిగణలోకి తీసుకొని కొత్త చట్టాన్ని రూపొందించాలని చెప్పి కువైట్ ప్రభుత్వాన్ని అయితే మనం అందరం కోరుకుందామన్నా. ఎందుకంటే కువైట్లో ప్రవాసులను ఏం చేసినా సరే చెల్లుతుందని చెప్పేసి కొంతమంది ఒక వర్గం మనం చూసుకుంటే అదే మైండ్ సెట్ లో ఉన్నారు. వీళ్ళను కొట్టినా తిట్టినా చంపినా సరే బానిసల్లా మన దగ్గర పడి ఉంటారు. అలాగే మనం ఏం చేసినా సరే మనకు మతి స్థిమితం లేదని చెప్పేసి ఒక సర్టిఫికెట్ పెట్టేస్తే ఆ యొక్క సర్టిఫికెట్ తో మనం బయటికి వచ్చేయచ్చు. ఆ తర్వాత ఒక నెల 2 నెలలు మహా అయితే ఆ వర్గానికి సంబంధించిన ఆ దేశానికి సంబంధించిన ప్రజలు సోషల్ మీడియా వేదికగా కొన్ని వీడియోలు చేసి ఆ తర్వాత మర్చిపోతారని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉన్నారు. కానీ కువైట్ ప్రభుత్వం కానీ కొత్త చట్టంలో ఇటువంటివి కానీ తీసుకొని వస్తే గాని కువైట్ ప్రభుత్వానికైతే మనం పాదాభివందనాలు చేసుకోవచ్చన్నా. కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఆయన కువైట్ యువరాజుగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. కువైట్ దేశాన్ని కువైటీ పౌరులు మరియు అలాగే ప్రవాసులు రెండు భుజాల మీద మోస్తూ ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. అదే కనుక నిజమైతే గాని కువైట్లో ప్రవాసుల రక్షణ కోసం కొత్త చట్టం తేవాలని చెప్పేసి కువైట్ రాజుగారికి సవినీయంగా మరియు పాదాభివందనాలు చేసుకుంటూ ఆయననైతే కోరుతూ ఉన్నాము. అలాగే రాబోయే రోజుల్లో కొత్త చట్టానికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియజేస్తామని చెప్పేసి స్థానిక మీడియాలో కథనం వచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.